సమాజంలో దుర్మార్గులు చాలామంది అయిపోయినారు ఇప్పుడు ప్రస్తుత సమాజంలో. వాళ్ళు వాళ్ళు ఆలోచనలు ఎలా ఉంటాయంటే కనీసం ఒక్కటంటే వాళ్ళు ఒక్కటంటే ఒక్క బై మిస్టేక్ కూడా వాళ్ళు మంచిగా ఆలోచించరు. దుర్మార్గంగానే, నీచంగానే ఆలోచిస్తారు, నికృష్టంగానే వాళ్ళ ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది. దుర్మార్గులు ఇలాంటి మనుషులు అది ఎట్లా పుడతారో మరి తెలియదు, కానీ ఇలా అంత దుర్మార్గంగా ఆలోచిస్తారు వాళ్ళు. వాళ్ళ వాళ్ళ ఆలోచన తీరే అట్లుంటుంది. దుర్మార్గము, దుష్ట, నీచంగా ఉంటుంది, నికృష్టంగా ఉంటాయి వాళ్ళ ఆలోచనలు అంతా కూడా. వాళ్ళ ప్రవర్తన తీరు అట్లే ఉంటుంది, వాళ్ళు మాట్లాడే మాటలు అట్లే ఉంటాయి, వాళ్ళు చేసే పనులు అలాగే ఉంటాయి. నీతి, న్యాయం, ధర్మం అనేవి ఏది ఉండదు. అది ఎంతైనా కానీ ఏమైనా కూడా కానీ బరి తెగించి బరి తెగించి మూర్ఖంగా ప్రవర్తిస్తారు వాళ్ళు. ఎలా అంటే ఇప్పుడు మీకు ఇంకొక ఉదాహరణ చెప్పాలంటే, మనం ఒక చెరుకు ఉంటుంది, అందరికీ తెలిసే ఉంటుంది చెరుకు. చెరుకులో దాని చెరుకును కొట్టేసి ఒక కత్తితో చెరుకును కొట్టేస్తే ఆ కత్తిని ఒకసారి నేలకి మీద పెట్టుకొని చూడండి, తీగనే ఉంటుంది. అదేవిధంగా చెరుకు మనం గానిగలో వేసి తిప్పితే పాలు వస్తుంది కదా, పాలు ఇంకా తీగ ఉంటాయి. ఆ పిప్పి పాలంతా వచ్చేంత తర్వాత ఆ పిప్పి నోట్లో పెట్టుకున్నా కూడా తీగనే ఉంటుంది అది. అలాంటి ఈ దుర్మార్గులు ఎట్లా అంటే వాళ్ళ కండ కండల్లో కూడా కోసినా కూడా ఏ కండలో చూసినా కూడా అవినీతి, మోసము, నీచ నికృష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి వాళ్ళు. వాళ్ళ బ్లడ్డే అంత మోసము, అవినీతి బ్లడ్ అది. దుర్మార్గమైన మనుషులు నాశనం అయిపోతారు ఇలాంటి వెధవలు. నిజంగా చెప్తున్నాను, అది ఏ ఒక్కరని కాదు, ఎవడైతే ఇలా ఇంత దుర్మార్గంగా సమాజానికి నాశనం చేసిన ఎవడైతే ప్రవర్తిస్తాడో నిజంగా చెప్తున్నాను, అది నాశనం అయిపోతాడు. ఇప్పుడు రే ఈరోజు కాకపోయినా రేపన్నా కానీ తప్పనిసరిగా వాడి శిక్ష అనుభవించాల్సి ఉంది ఎవరైనా కానీ. దేవుడు చూస్తూ ఉంటాడు. కర్మ వదిలిపెట్టదు, ఊరికే వదిలిపెట్టదు కర్మ. నువ్వు ఎంత చేస్తే దానికి తప్పనిసరిగా రెట్టింపు ఫలితం నువ్వు అనుభవిస్తావు. మంచి అయితే మంచి, చెడ్డ అయితే చెడ్డ, గుర్తుపెట్టుకో.